Pakistan field marshal Asim Munir భారతదేశాన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు. భవిష్యత్తులో ఇండియా వల్ల ఏదైనా దురాక్రమణ జరిగితే అందుకు పాకిస్తాన్ వేగంగా స్పందిస్తుందని, ప్రతిస్పందన తీవ్రంగా ఉంటుందని హెచ్చరించాడు. ప్రత్యర్థి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చాడు అసీం మునీర్. పాకిస్తాన్ త్రివిధ దళాల అధిపతిగా బాధ్యతలు చేపట్టిన మునీర్ కీలక వ్యాఖ్యలు చేశాడు. తమది శాంతి కాముక దేశం అన్నాడు. తాము సైలెంట్గా ఉన్నామని, తమ జోలుకొస్తే అంతు చూస్తామన్నాడు మునీర్. పాకిస్తాన్ ప్రాదేశిక సమగ్రతను లేదా సార్వభౌమత్వాన్ని పరీక్షించాలని ఎవరు చూసినా అందుకు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తేల్చెప్పాడు. సీడీఎఫ్ బాధ్యతలు తీసుకుంటున్న సందర్భంగా మునీర్కు పాకిస్తాన్ సైన్యం, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడు సర్వీసుల గౌరవవందనం స్వీకరించాడు. ఓవైపు ఇండియాపై కవ్వింపులకు పాల్పడ్డ మునీర్ ఆఫ్ఘనిస్తాన్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఉద్రిక్తతలపై మాట్లాడుతూ కాబూల్లోని ఆఫ్ఘాన్ తాలిబాన్ పాలనకు స్పష్టమైన సందేశం ఇచ్చామన్నాడు. తాలిబాన్ సర్కార్కు పాకిస్తాన్ తాలిబాన్లు కావాలో లేదంటే పాకిస్తాన్ కావాలో తేల్చుకోవాలని స్పష్టం చేశామన్నాడు. ఎవరైనా తన కింద మాత్రమే పనిచేయాలనే సంకేతాలిచ్చాడు.